హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to our channel. Friends, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ని మాకు అందించండి. అలాగే వీడియో చూసి వెళ్ళిపోకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. నిజమైన కల part -six. అంతా శూన్యం. అలా పైకి చూస్తూ ఉంది. కళ్ళు బైర్లు కమ్ముతున్నాయి. ఇది తనకు చివరి శ్వాస అని తనకు తెలుస్తుంది. ఎవరో తనని గట్టిగా పిలుస్తున్నట్లు వినిపిస్తుంది. కానీ కళ్ళు తెరవలేకపోతుంది. ఆ దుష్టశక్తి చేసే శబ్దాలు, సముద్రపు అలల హోరుగాలి. ఒక్కసారిగా లేచి కూర్చుంది. కళ్ళు తెరిచి చూస్తే పక్కన వాళ్ళమ్మ నాన్న ఉన్నారు. ఏమీ అర్థం కాలేదు. వాళ్ళ వైపు బిత్తరి చూపులు చూస్తూ నన్ను ఎవరు కాపాడారు అని అడిగింది అయోమయంగా వాళ్ళ వైపు చూస్తూ. కాపాడ్డమేంటి, ఏదైనా పీడకల వచ్చిందా? ఇందాకటి నుండి మూలుగుతూ ఉన్నావు, లేపితే లేవడం లేదు అని అన్నారు వాళ్ళ నాన్న. రేఖ తన బాడీ మొత్తం చూసుకుంది. అంతా మామూలుగానే ఉంది. అందుకే చెప్తాను తలస్నానం చేసి జుట్టు విరబోయకు అని, విన్నావా అంటూ తిడుతుంది వాళ్ళమ్మ. ఏదో పెద్ద ధైర్యశాలిలాగా ఆ దయ్యం సినిమాలు చూడటం, నువ్వు పడుకోవు, మమ్మల్ని పడుకోనివ్వవు అంటుంది మధు. రేఖకు వాళ్ళ మాటలేమీ కూడా బ్రెయిన్లోకి వెళ్ళడం లేదు. రాత్రి జరిగిన సంఘటనే గుర్తు వస్తుంది. సరే పడుకోండి, పొద్దున్నే బీచ్కి వెళ్దామన్నారుగా అన్నారు వాళ్ళ నాన్న. బీచ్ అనగానే రేఖకు ఏదో తెలియని భయం వేసింది. ఇంతకు ఏం కల వచ్చింది అంత భయపడ్డావ్ అని అడిగింది రేఖ వాళ్ళ అక్క మధు. నేను అవని వాళ్ళ ఇంటికి అని చెప్పబోతుంది రేఖ. అవనినా? తనెవరు? కొత్త క్లయింటా? సర్లే రేపు మాట్లాడుకుందాం, పడుకో అంటుంది రేఖ వాళ్ళ అక్క మధు. సైలెంట్గా ఉంది రేఖ. సరేలే పడుకో, మన కజిన్స్ అందరం కలిసి బీచ్కి వెళ్తున్నాం, అంతా బాగా ఎంజాయ్ చేయొచ్చు అని అంటుంది మధు. రేఖ మనసులో ఇది కల అంటే నమ్మేలా లేదు అని అనుకుంటూ టైం చూసింది. టైం మూడయింది. చాలాసేపు పడుకోవడానికి ట్రై చేసింది. కానీ నిద్ర రావడం లేదు. అలా ఎప్పటికో పడుకుంది రేఖ. మార్నింగ్ అలారం మోగింది. టైం ఐదున్నర అయింది. అయినా సరే చాలా మత్తుగా ఉంది. లేవాలనిపించడం లేదు రేఖకు. మళ్ళీ బద్ధకం వస్తుంది. లెగిసి వాకింగ్కి వెళ్ళింది ఇంటి పక్కనే ఉన్న పార్కుకి. అప్పుడే తెల్లవారుతుంది. వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంది. కానీ మనసులో ఏదో తెలియని భయం. రాత్రి వచ్చిన కల వల్లేమో అనుకుని వాకింగ్ చేసి పక్కనే ఉన్న బెంచ్ మీద కూర్చొని కళ్ళు మూసుకుంది. ఎవరో చిన్న పిల్లల ఏడుపు వినిపిస్తుంది. రాత్రి కలలో లాగానే మళ్ళీ బీచ్లో ఉన్నానేమో అని అనుమానంతో టక్కున కళ్ళు తెరిచి చూసింది. లేదు, పార్కులోనే ఉన్నాను అనుకొని ఊపిరి పీల్చుకొని ఆ ఏడుపు వినిపిస్తున్న వైపు చూస్తుంది. తన ఎదురుగా ఉన్న చెట్టు దగ్గర వెనక్కి తిరిగి ఒక పాప ఏడుస్తుంది. పక్కన ఎవరూ లేరు. పాప దగ్గరకు వెళ్ళి పాపని చూసింది. రాత్రి చూసిన పాపలానే ఉంది. కానీ తన మేనకోడలు కదా, ఫేస్ అయితే గుర్తు రావడం లేదు అనుకొని పాపని అడిగింది, ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు అని. ఆ పాప స్ట్రైట్గా వేలు పెట్టి చూపిస్తూ ఏడుస్తుంది. రేఖ పాప చూపించిన వైపు చూస్తుంది. మళ్ళీ ఒక్కసారిగా షాక్ అయింది. అక్కడ సముద్రం ఉంది. తనని రమ్మని ఆహ్వానిస్తున్నట్లుగా సముద్రం అలాగే స్ట్రక్ అయిపోయింది. ఇంతలో ఎవరో తన మీద చెయ్యి వేస్తే పక్కకు తిరిగి చూసింది. ఆ పాప నవ్వుతూ తన చేతిలో ఉన్న మరబొమ్మతో ఆడుకుంటుంది. ఏమీ అర్థం కాలేదు. చుట్టూ చూస్తే తను పార్కులోనే ఉంది. అక్కడి నుంచి వెనక్కి వచ్చి మళ్ళీ ఒక బెంచ్ మీద కూర్చొని, బాబోయ్ ఏంటి నేను మరీ అసలు ఒక కలకి ఇంతలా డిస్టర్బ్ అయ్యాను, ఇంకా ఒక్కదాన్నే కూర్చొని హర్రర్ థ్రిల్లర్ మూవీలు చూడకూడదు అనుకొని ఇంటికి వెళ్ళడానికి బయలుదేరింది. ఇంట్లో అందరూ బీచ్కి వెళ్ళడానికి రెడీ అవుతున్నారు. బీచ్కి వెళ్ళడానికి కూడా పెళ్ళికి వెళ్ళినట్లు హడావిడి ఏంటో అనుకుంటూ లోపలికి వెళ్ళింది రేఖ. రేఖ నీకోసమే చూస్తున్నాం, త్వరగా రా వెళ్దాం అంటుంది మధు. ఎక్కడికి అంటుంది రేఖ. అదేంటి అలా అడుగుతున్నావు, బీచ్కి ఎప్పటి నుండో అనుకుంటున్నాం, అందరికీ ఈరోజు కుదిరింది, నువ్వేగా ఈరోజు ప్లాన్ చేశావు అని అంటుంది మధు. అవును కానీ నేను చూడలేదు సరిగ్గా, ఈరోజు అమావాస్య కదా, ఎందుకు ఇప్పుడు అంటుంది రేఖ. పిచ్చా నీకు ఏమైనా, ఈరోజు అమావాస్య ఏంటి, ఈరోజు పౌర్ణమి కదా, అసలైతే చీకటితో వెళ్తే బాగుండేది, కానీ అందరికీ కుదరక ఈ టైం అయింది అంటుంది ఫేస్లో ఏదో పోయినట్లు ఎక్స్ప్రెషన్ ఇస్తూ. సర్లే నాకు పని ఉంది, నేను రాను, మీరు వెళ్ళండి అంటుంది రేఖ. అదేంటి రేఖ అలా అంటున్నావు, లాస్ట్ మినిట్లో ఏం పని ఉంది, నువ్వు రావాల్సిందే, వస్తున్నావు అంతే, అందరం బయట వెయిట్ చేస్తుంటాం, త్వరగా రా అంటూ బయటికి వెళ్తుంది మధు. ఇంకా చేసేదేమీ లేక రేఖ కూడా బీచ్కి వెళ్తుంది. బీచ్లో ఏం జరుగుతుందో తర్వాత ఎపిసోడ్లో తెలుసుకుందాం. కథ మీకు ఎలా అనిపించిందో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ని మాకు అందించండి. Thank you for watching. Please subscribe to our channel. Thank you.